ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. మాఘపురాణంలోని 26వ అధ్యాయం. పుణ్యక్షేత్రములలో నదీ స్నానం. ఈ విధంగా అనేక పుణ్యపురుషుల వృత్తాంతములను మాఘమాస స్నాన మహిమను దిలీప మహారాజునకు వశిష్ఠుల వారు వివరించగా ఆ రాజు, మహర్షి, మీ కృప వలన అనేక వృత్తాంతమును తెలుసుకుని కృతార్థుడనయ్యాను. కానీ మరొక సంశయం నాకు కలదు. అది ఏమనగా, మాఘమాసమందు ఏ ఏ తీర్థములు దర్శింపవలనో సెలవిండని వినమ్రుడై కోరగా వశిష్ఠుల వారు మరలా ఇట్లనిరి. దిలీప మహారాజా, మాఘస్నానములు చేయుటయందు ఆసక్తి కలవారలకు ముఖ్యమగు తీర్థ మహిమల గురించి వివరించదను. శ్రద్ధగా ఆలకింపుము. మాఘమాసములలో నదీ స్నానం ముఖ్యమైనది. మాఘస్నానములు చేయలేక తీర్థములు సేవించినా చాలునని అనుకుంటా అవివేకం. ఏలననగా మాఘమాసంలో ఏ నదిలోని నీరైనను గంగ నీటితో సమానం. అందుచేత మాఘమాసంలో నదీ స్నానము సర్వపాపహరమైనది, అవశ్యమైనది కూడా. అటులనే ప్రయాగ అతి ముఖ్యమైన క్షేత్రము. ఈ భరతఖండములలో అతి ప్రధానమైనది గంగానది. సముద్రంలో కలిగే చోట మాఘస్నానం ఆచరించిన 7 జన్మలలోని పాపములు సహితం హరించును. మాఘమాసంలో నదీ స్నానంతో పాటు విష్ణు దేవాలయాలు, మహేశ్వరాలయాలు మొదలగు 360 పుణ్యక్షేత్రం దర్శించిన యెడల గొప్ప ఫలం కలుగుటయే కాక మరలా జన్మ అనేది ఉండదు. ఇక త్రయంబకము అను ఒక ముఖ్యమైన క్షేత్రం కలదు. ఇది పడమటి కనుమల దగ్గరున్నది. అచటనే పవిత్ర గోదావరి నది జన్మించినది. గౌతముడు తన గోహత్యా దోషమును పోగొట్టుకొనుటకై ఇచ్చటనే ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేసి గోహత్య జరిగిన ప్రాంతం మీదుగా గోదావరిని ప్రవహింపచేసినాడు. కావున మాఘమాసంలో గోదావరిందు స్నానం చేసినడలా తక్షణమే సకల పాపములు హరించిపోవటయే కాక ఇహమందు పరమందు కూడా సుఖపడుదురు. మన దేశంలో ఎన్నో నదులున్నాయి. ప్రతి నదీ తీరాన ఎన్నో క్షేత్రాలున్నాయి. ఆ నదులలో మహానదులు, పుణ్యనదులు ముఖ్యములు. అవి 100కు పైగా ఉన్నాయి. అటువంటి కొన్ని పేర్లు స్మరించినచో ఆ నదీ తీరాలలో ఉన్న క్షేత్ర దేవతలను కూడా స్మరించినట్లే అవుతుంది. అందుకని కొన్ని ప్రధానమైన నదుల పేర్లు గుర్తు చేసుకుందాం. నందిని, మందాకిని, నళిని, తామ్రపర్ణి, భీమరథి, గంగా, యమున, నేత్రవతి, పంపానది, కృష్ణవేణి, మహేంద్ర, తనయ, గోదావరి, నర్మద మొదలైన మహానదులు. భగీరథి, గంగా, నర్మద, యమున, సరస్వతి, కృష్ణవేణి, బాహుద, భీమరథి, తుంగభద్ర, రేణుక, మలాపహారి, కావేరి, కృతమాల, తామ్రపర్ణి, విశోక, కేశికి, గండకి, విచిత్రక, వశిష్ఠప్రవర, కాశ్యపి, సరయు, సర్వపాపహరి, కుశాపతి, ఫల్గుని కర్తోయ, పుణ్యద, ప్రణీత మొదలైనవి పుణ్యనదులు. మహానదులు చిరకాలం నుండి ప్రవహించుచున్నవి. పుణ్యనదులు మహాత్ముల ప్రయత్నం వలన వారి పుణ్యం కొలది ప్రవహించి వారి పుణ్యం అందించుచున్నవి. మహానదులు, పుణ్యనదులు రెండూ విశిష్ట లక్షణములు కలిగిన గంగా, యమున మొదలైన నదులు మహానదులుగాను పుణ్యనదులుగాను అయి ఉండవచ్చు. ఈ నదులలో చేసే స్నానము విశేష ఫలప్రదం. మనము ఆ నదుల్లో స్నానం చేయలేకపోయినను పవిత్ర మాఘమాసమున వాటి పేర్లను తలుచుకున్న పుణ్యమే కదా. ఈ స్మరణ వలన ఆ నదులను, ఆ నదీ తీరములందున్న పవిత్ర దైవములను కూడా స్మరించినట్లగును. గౌతమీ నదిలో మరికొన్ని ప్రసిద్ధములగు ఉపనదులు కూడా కలిసి తమ తమ స్నేహ సౌభ్రాతృత్వాలను చాటుచున్నాయి. అటులనే పరంతపాను నది ప్రవహించే చోట కూడా శివుడు లింగాకారంలో ఉన్నాడు. దానికి ఆవలగా ప్రభాసము అను క్షేత్రం కలదు. ఆ క్షేత్రము బ్రహ్మహత్య మహాపాపములను సహితం పోగొట్టగలదు. ఇందుకొక ఇతివృత్తం కలదు, సావధానుడై ఆలకింపుము. విష్ణుమూర్తి నాభికమలమున పుట్టిన బ్రహ్మకు ఈశ్వరునకు ఐదేసి తలలు ఉండేవి. ఈశ్వరునికి పంచవక్త్రుడు, త్రినేత్రుడు అనే పేర్లు కూడా ఉన్నాయి. బ్రహ్మదేవుడు నాకును 5 తలలున్నాయి, నేనే గొప్పవాడని శివుడితో వాదించాడు. ఇద్దరూ గర్వంతో వ్యవహరించినందున చిలికి చిలికి గాలివానవలే వారిద్దరి మధ్య కలహం పెద్దదయింది. కడకు ఇద్దరు యుద్ధం చేయగా శివుడు బ్రహ్మ యొక్క 5వ తలను నరికివేశాడు. వెంటనే శివునికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకున్నది. శివుడు భయపడి తాను నరికిన బ్రహ్మతలను చేత పట్టుకుని ముల్లోకాలు తిరుగుచుండగా క్రమంగా చేతిలో ఉన్న బ్రహ్మతల ఎండిపోయి పుర్రెగా మారింది. ఈశ్వరుడు సహజంగా అందమైనవాడు. అతడు భిక్షాటనకు వచ్చి భిక్షాందేహి అనగా గృహిణులు భిక్ష పట్టుకుని గుమ్మం కడుకురాగా శివుని జగన్మోహనాకారం చూసి మోహితులై భిక్ష వేసి శివుని వెంటనే పోతున్నారు. ఈ విచిత్రమును మునీశ్వరులు చూచి కోపం గలవారై తమ భార్యలు శివుని వెంట పోవట సహించలేక అతని పురుషత్వం నశించుగాక అని శపించిరి. ఈశ్వరుడును చెయ్యనిది లేక కింద పడిపోయిన ఆ లింగం నందే ఐక్యమైపోయాడు. అట్లు శివుడు లింగాకారంగా మారినందువలన ఆ లింగం అమితమైన తేజస్సుతో ప్రకాశిస్తోంది. కోటి సూర్యుల తేజస్సు కలిగి ప్రళయము సంభవించినా అన్నట్లు భయంకరంగా ఉంది. అప్పుడు బ్రహ్మ విష్ణువులు శివుని వద్దకు వచ్చి వాని నోదార్చి ప్రయాగ క్షేత్రమునకు తీసుకువెళ్ళి అచట శివునికున్న బ్రహ్మ హత్యాది పాపములు పోగొట్టారు. ఆ విధంగా భూలోకమునకు వచ్చి శివుడు అప్పటి నుండి లింగాకారంగా మారినందున భక్తులు ఆ లింగాకారంనే పూజించుచు శివ సాన్నిధ్యాన్ని పొందగలుగుతున్నారు. ఇంతటితో 26వ అధ్యాయం సమాప్తం. రేపు 27వ అధ్యాయంతో కలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.